కౌన్సిల్ సభ్యుడిగా కొనసాగుతూ ఎన్నో పోరాటాలకు పిలుపునిచ్చుకుంటా భాగంగా ఎదిగాడు. అతని సందేశం ఇప్పుడు మనకి ఇవ్వాలని కోరుతున్నాం.
కామ్రేడ్స్, ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సీపీఐ ఆధ్వర్యంలో బలపల కామ శాఖ ఆధ్వర్యంలో మనం జెండా ఆవిష్కరణ జరిగించుకున్నది. అనంతరం కేక్ కూడా కట్ చేసుకున్నాం. మరే ఈరోజు ఎందుకు ఈ కేక్ కట్ చేసుకున్నాము, ఈ జెండా ఎందుకు మనం ఆవిష్కరణ చేసుకున్నాం అంటే దీనికి ఒక ప్రత్యేకత ఉన్నది. మరి ఆ ప్రత్యేకత ఏందో మనం తెలుసుకునే అవసరం ఉన్నది. ఎందుకంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ మధ్య ఉత్తరప్రదేశ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవయో తారీఖున స్థాపించబడి ఈ రోజు వరకు వంద సంవత్సరాలు అవుతున్నది. ఆ కార్యక్రమంలో ఈ రోజు భారతదేశ వ్యాప్తంగా రాష్ట్ర జిల్లా నలుమూలలా కూడా ఈ రోజు గ్రామ గ్రామాన ఎర్ర జెండా ఎగరేసుకోవడం జరిగినది.
మొక్కలకు వ్యతిరేకంగా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం నిర్వహించి మరి మూడు వేల గ్రామాలను విముక్తి చేసి నాలుగు వేల ఐదు వందల మంది ప్రాణాలు అర్పించి మరి పది లక్షల భూములు ఎకరాల భూములను పేదలకు పంచిన ఘనత ఏంటంటే అది ఒక ఎర్ర జెండా పార్టీ, అది భారత కమ్యూనిస్టు పార్టీకే
దక్కుతుందని కూడా ఈ రోజు మనం గౌరవంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎన్ని కొన్ని పార్టీల నుండి ఎంతమందో ఖండాలు మార్చారు, కానీ మీ ఖండాలు కాకుండా సమ సమాజం స్థాపన కోసం తుది కంటూ ఎర్ర జెండాలో ప్రయాణిస్తూ పేదల కోసమే మేము పనిచేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం కాంగ్రెస్. అదే విధంగా మనం రాష్ట్ర కార్యదర్శి నారాయణ గారిని చాలా మంది విమర్శించారు. నువ్వు ఆంధ్ర మనిషి అయ్యి నువ్వు తెలంగాణను తెలంగాణకు ఎందుకు సమర్థిస్తున్నావు అని చెప్పేసి అని ఆయన దిష్టి బొమ్మను కూడా తగలబెట్టారు. ఆయన ఒకటే అన్నాడు, ఆ రోజు నా దిష్టి బొమ్మను తగలగాదు, నన్ను నిజంగా తగలబెట్టిన తెలంగాణ వెనకబడతనానికి నేను ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటున్నా ఆ మహానాయకుడు మరి ఇప్పటికి కూడా కట్టుబడి ఉండాలని చెప్పేసి అంటే వారు మరి అటువంటి పోరాటం మిలిటెంట్లు మరి ఇప్పుడు మన పార్టీలో ఉన్నారు. అందుకనే ఇప్పుడు తెలంగాణ వచ్చినాక చాలా మంది చెప్పినారు, పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది మేము బంగారు తెలంగాణ చేస్తామని చెప్పేసి అని చెప్పేసి మరి బంగారు తెలంగాణ మోసం చేశారు. తెలంగాణ ఎవరు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అని చెప్పేసి అదే ఇల్లు ఇస్తామని చెప్పేసి రుణమాఫీ చేస్తామని ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి కూడా ఎన్నికల మాట ఎన్నో వాగ్దానాలు చేశారు. అయినా కూడా ఆ ప్రజలే బుద్ధి చెప్పారు. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మూట మనం వచ్చింది. మరి కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో వచ్చినప్పుడు ఎన్నో గ్యారంటీలు ఎన్నో హామీలు కురిపించారు. లేడీస్ కి ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి ఎటువైనది ఈ రోజు చూసుకుంటే ఎన్నో హామీలు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఎక్కడ రుణమాఫీ చేశారు, ఎక్కడ గ్యాస్ వస్తుంది, ఎక్కడ ఇల్లు వస్తున్నాయి? ఏదో చెప్పుకోవడానికి ఊరికి ఇరవై ఇల్లు పది ఇల్లు వచ్చి ఎన్నికల ఈ ప్రజలే బుద్ధి చెప్తారు. కాబట్టి ప్రజలకు ఇచ్చిన హామీలు ఇప్పటికైనా కానీ ఇల్లు లేని పేదలకి బిల్లులు కానీ రేషన్ కార్డులు కానీ ఏవైనా కూడా సక్రమంగా ఇవ్వకుంటే రాబో రోజుల్లో ఈ ప్రజా పోరాటాలు నిర్వహించి మిమ్మల్ని అడుగు అడుగున ఎండగడతాం. మనం చూసినాం, మన ఎన్నికల మూట రామచంద్ర నాయక్ గారు ఇక్కడికి వచ్చారు. ఇవాళ మనం చూసుకుంటే రెండు చెర్ల గడ్డ రోడ్డు చూసుకుంటే మరి ఆ రోడ్డు గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ అందరికీ హరిజన గిరిజనులకే పొలాలు ఉన్నాయి. మరి ఆ రోడ్డును మీరు ఎన్నికల మూట మీరు చెప్పారు. ఇంత మటుకు మేము అక్కడ ఒక కూడా మేము ధర్నా చేసాం. అయినా కూడా నాట్య వస్తు ఎన్నికల ముంగట వచ్చి ఏదో శంకుస్థాపన చేసేసి మేము వేస్తామని చెప్పేసి శాంక్షన్ అయిందని చెప్పేశారు. ఆ శాంక్షన్ ఎటుపోయింది? మరి ఎందుకు చేయట్లేదు? మరి అటువంటి కార్యక్రమాలు మీరు చేయకుంటే భవిష్యత్తులో చాలా ప్రమాదాలు ఉంటాయి. మిమ్మల్ని జనం తప్పకుండా మిమ్మల్ని బుద్ధి చెప్తారని చెప్పేసి అని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఇంకోటి ఈ జెండాకి ఆవిష్కరణకి వచ్చిన బలపల సిపిఐ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా రుణపడి ధన్యవాదాలు చెప్తూ భవిష్యత్తులో ప్రజా పోరాటాలు సిపిఐ ద్వారా రాబో రోజుల్లో కూడా చాలా పోరాటాలు నిర్వహించి పేద పక్షాలను కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటి కూడా నిలబడుతుందని చెప్పేసి కూడా పేదల కోసమే ఉన్న రోజులు పోరాటం చేస్తుంది సిపిఐ పార్టీ. ఎక్కడ సమస్య ఉన్నా, ఎక్కడ పేదానికి అన్యాయం జరిగినా కూడా మేము తప్పకుండా జనంలో ఉండని చెప్పేసి ఆ ముందుకు సాగుతామని చెప్పేసి, అదే విధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ ఇరవై తారీఖున అసలు ఈ రోజు ఖమ్మంలో ఐదు లక్షల మందితోని ఈ రోజు భారీ బహిరంగ సభ ఉండాల్సింది. మరి మన ఎన్నికల కోడ్ ఎన్నికలకు సంబంధించింది కాబట్టి అది వాయిదా పడ్డది. అది జనవరి పద్దెనిమిదో తారీఖున భారీ ఎత్తున దేశ విదేశాల నుంచి నలుమూల నుండి భారీ ఎత్తున ఖమ్మంలో భారీ బహిరంగ సభ కూడా ఉంటది. ఈ భారీ బహిరంగ సభ కూడా ప్రజలందరూ సహకరించి ఆ బహిరంగ సభను కూడా జయప్రదం చేయాలని చెప్పేసి అని మీ అందరినీ కోరుకుంటూ ఈ ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్న కామ్రేడ్స్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.